Hello guys, welcome to Gentle Sons Academy YouTube channel. ఈ రోజు R R B Group D two thousand twenty five లో వచ్చే general science ninety days plan గురించి తెలుసుకోబోతున్నాము. Twenty five by twenty five marks ఎలా స్కోర్ చేయాలనేది తెలుసుకోబోతున్నాము. ఈ లాస్ట్ లో twenty five by twenty five ఎలా తెచ్చుకోవాలనే ట్రిక్స్ అండ్ టిప్స్ చెప్తాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీరు జాబ్ ఖచ్చితంగా కొడతారు. మీరు కానీ ఈ నైన్టీ డేస్ ప్లాన్ కానీ ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీకు RRB Group D లో జాబ్ వస్తుంది పక్కా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఎవరైనా లైక్ చేయకపోయింటే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోయింటే సబ్స్క్రైబ్ చేయండి. Let's get into the video. Week one లో వచ్చి బేసిక్ సబ్జెక్ట్ అనేది ఫస్ట్ తీసుకోవాలి. బేసిక్ సబ్జెక్ట్ ఏముందంటే ఫిజిక్స్. ఫిజిక్స్ అనేది చాలా డెడ్ ఈజీ సబ్జెక్ట్. ఫిజిక్స్ నుంచి దాని తర్వాత కెమిస్ట్రీ, కెమిస్ట్రీ నుంచి బయాలజీ. బయాలజీ అనేది కొద్దిగా టఫ్ గా ఉంటుంది అనమాట. ఎవరైతే గుర్తు పెట్టుకోగలుగుతారో వాళ్ళు ఫస్ట్ బయాలజీ స్టార్ట్ చేయండి. ఎవరైతే లాజికల్ గా పోవాలనుకుంటారో వాళ్ళు ఫిజిక్స్ నుంచి స్టార్ట్ చేయండి. వీక్ వన్ లో బేసిక్స్ ఎక్కువ చూసుకోండి. మోషన్ మీద speed, velocity, acceleration, Newton's law of motion, work and energy concepts, power units and problems related to units అనమాట. యూనిట్స్ మీద ఎక్కువ ప్రాబ్లమ్స్ అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. గ్రావిటేషన్ మీద బేసిక్స్ చూసుకోండి. ఈ టాపిక్స్ అన్ని చదువుకుని దాని తర్వాత డే సెవెన్ లో రివిజన్ చేసి ఎంసీక్యూస్ అనేవి ఎక్కువ ప్రాక్టీస్ చేయండి డే సెవెన్ లో. వీక్ టూకి వచ్చేసరికి మాస్ కి వెయిట్ కి డిఫరెన్సెస్ ఎక్కువ చూసుకోండి. దాని తర్వాత ఫ్రీ ఫాల్ కాన్సెప్ట్స్ గురించి ఎక్కువ తెలుసుకోండి. సౌండ్ మీద బేసిక్స్, దాని తర్వాత లైట్ మీద బేసిక్స్, రీఫ్రాక్షన్ అనేది కొద్దిగా అడ్వాన్స్ టాపిక్ అనమాట. మీరు ఇవన్నీ నేర్చుకున్న తర్వాత రీఫ్రాక్షన్ కి వెళ్ళండి. రీఫ్రాక్షన్ లో కూడా కొద్దిగా రీఫ్రాక్షన్ లో లెన్స్, ప్రిజమ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మెయిన్ గా అప్లికేషన్స్ ఆఫ్ లైట్ అనేది చూసుకోండి. ఎక్కువ మనకి ప్రాక్టికల్ గా అడగడానికి క్వశ్చన్స్ చూస్తారనమాట RRB వాళ్ళు. కాబట్టి అప్లికేషన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫోకస్ చేసిన తర్వాత రివిజన్ చేసి దాని తర్వాత ప్రాక్టీస్ చేయండి డే ఫోర్టీన్ లో. వీక్ త్రీకి వచ్చేసరికి కెమిస్ట్రీ అనమాట. మెయిన్ గా అడిగేది థియరిటికల్ అడుగుతారు, లేదంటే ఫార్ములాస్ అడుగుతారు. ఎక్కువ ఆబ్జెక్టివ్ అనేది ఎవరు కానీ ఫోకస్ చేయరనమాట. ఫిజిక్స్ లో అయితే మనకి న్యూమరికల్ గా అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి, కానీ కెమిస్ట్రీలో ఎక్కువ న్యూమరికల్ అడగరు అనమాట. మెయిన్ గా గుర్తుపెట్టుకోవాల్సిండేది ఫార్ములాస్, దాని తర్వాత theory parts, periodic table, atomic mass, atomic number, అటా మాస్ నంబరు, అటామిక్ వెయిట్, ఇవన్నీ పీరియాడిక్ టేబుల్లో ఉంటాయి. ఆ పీరియాడిక్ టేబుల్ మన బ్రెయిన్లో ఉండాలి, అలా చదువుకోవాలన్నమాట. అలా చదువుకోగలిగితేనే మనకి కెమిస్ట్రీలో చాలా ఈజీగా స్కోర్ చేయగలుగుతాము. వీక్ త్రీలో మెయిన్గా ఫోకస్ చేయాల్సి మ్యాటర్ మీద ఫోకస్ చేయండి. ఫిజికల్ అండ్ కెమికల్ చేంజెస్ గురించి, atomic structure, atomic mass, atomic number గురించి, ఎలిమెంట్స్, కాంపౌండ్స్ అండ్ మిక్చర్స్ గురించి, సపరేషన్ టెక్నిక్స్ గురించి తెలుసుకోండి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత లాస్ట్లో రివైజ్ చేసి ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయండి. వీక్ ఫోర్కి వచ్చేసి కెమిస్ట్రీలో అడ్వాన్స్డ్ టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. Metals, non metals, acids, bases, common acids and bases used in daily life ఎక్కువ అడుగుతాడు దీని మీద. ఇది స్టార్ మార్క్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి అడ్వాన్స్డ్ లెవెల్లో అడుగుతారు క్వశ్చన్స్. మనకి డైలీ లైఫ్ లో చూసేటివి ఎక్కువ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఎందుకంటే మనకి డైలీ జనరల్ నాలెడ్జ్ అనేది ఉందా లేదా అని చెక్ చేస్తాడు. జనరల్ సైన్స్ అంటే ఏంది? జనరల్ గా మనం యూజ్ చేసే సైన్స్ ని జనరల్ సైన్స్ అంటారు. కాబట్టి ఎక్కువ క్వశ్చన్స్ అనేటివి జనరల్ సైన్స్ మీదే ఉంటాయి అనమాట. జనరల్ అంటే మనం డైలీ యూజ్ చేసే సైన్స్ కాబట్టి కామన్ గా యూజ్ చేసే యాసిడ్స్, బేసెస్ గురించి ఎక్కువ తెలుసుకోండి. దాని ఫార్ములాస్ గురించి తెలుసుకోండి. సాల్ట్ ఫార్మేషన్ గురించి తెలుసుకోండి, దాంట్లో ఉండే ఫార్ములాస్ గురించి తెలుసుకోండి. కొరోజన్ అండ్ ప్రివెన్షన్ గురించి తెలుసుకోండి. ప్రివెన్షన్ అంటే పెయిన్స్ యాడ్ చేస్తాం. ఇవన్నీ చదువుకునేసి ఇంపార్టెంట్ వచ్చి మెయిన్గా డే ట్వంటీ ఫైవ్లో ఎక్కువ చూసుకోండి. దాని తర్వాత ఇవన్నీ చదువుకునేసేసి రివిజన్ చేసి టెస్ట్ ఇవ్వండి. మాక్ టెస్ట్ ఇస్తే ఇప్పటి నుంచి మాక్ టెస్ట్ ఇస్తే వీక్ ఫోర్ నుంచి మనకి ఇప్పుడు నుంచి ఎక్కువ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవాలన్నమాట. డే వీక్ ఫోర్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే మనకి కొద్ది కొద్ది టాపిక్ లర్న్ చేస్తే లాస్ట్లో మనకి టెన్ ఎక్స్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుందన్నమాట. వీక్ ఫైవ్కి వచ్చేసరికి బయాలజీ మీద ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయాలి. బయాలజీలో ఎక్కువ అడిగేది థియరీనే, ఉండేదే థియరీ. కాబట్టి బయాలజీలో మనం గుర్తు పెట్టుకునేదే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేస్తేనే బయాలజీ చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది బ్రహ్మముహూర్తం అంటారు. ఎందుకంటే అప్పుడు మనకి చాలా పీస్ఫుల్ మైండ్ ఉంటుంది, అప్పుడు గుర్తు పెట్టుకోనేది చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ బయాలజీ చదవండి, దాని తర్వాత కెమిస్ట్రీ చదవండి, దాని తర్వాత ఫిజిక్స్ చదవండి. లేదంటే బయాలజీ చదవండి, దాని తర్వాత ఫిజిక్స్ చేయండి, దాని తర్వాత కెమిస్ట్రీ చదవండి. వీక్ ఫైవ్లో వచ్చి బేసిక్స్ ఎక్కువ చూసుకోండి. ఇవన్నీ బేసిక్స్ అనమాట, సెల్ బేసిక్స్. ఇవన్నీ చూసుకునేసేసి వీక్ ఫైవ్లో రివిజన్ చేసి దాని తర్వాత ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత వీక్ సిక్స్కి వచ్చేసరికి వీక్ సిక్స్కి వచ్చేసరికి కొద్దిగా టఫ్ అనిపించే టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Circulatory system, excretion system, nervous system, reproductive system, endocrine glands basics, diseases and immune system. Diseases మీద ఎక్కువ అడుగుతాడు క్వశ్చన్స్. దాని తర్వాత ఎక్స్క్రీషన్ లో ఎక్కువ అడుగుతారు, సర్క్యులేటరీ ఎక్కువ అడుగుతారు అనమాట క్వశ్చన్స్. ఇవన్నీ చదువుకున్న తర్వాత రివిజన్ చేసి మాక్ టెస్ట్ ఇవ్వండి. వీక్ సెవెన్కి వచ్చేసరికి కొద్దిగా తక్కువ వెయిటేజ్ ఉండే టాపిక్స్ అనేవి కవర్ చేసేయండి. ఫోటోసింథసిస్ మీద అడగటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాని ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి. ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ గురించి, ప్లాంట్ రిప్రొడక్షన్ గురించి, food chain and food web గురించి, ఈవీఎస్లో నుంచి కూడా ఒక క్వశ్చన్ అడుగుతారు ఖచ్చితంగా. దాని ఇవన్నీ క్వశ్చన్స్ చూసుకుని ప్రాక్టీస్ చేయండి. క్విజెస్ ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే క్విజెస్లోనే ఫార్ములాస్ ఏమన్నా ఉంటే మనకి ఈజీ గుర్తుపెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి క్విజ్లో పార్టిసిపేట్ చేస్తే. మిక్స్డ్ టాపిక్స్ అనేది రివైజ్ చేసి దాని తర్వాత ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఫిజిక్స్ టాపిక్స్ రివైజ్ చేయండి, దాని తర్వాత కెమిస్ట్రీ, దాని తర్వాత బయాలజీ, దాని తర్వాత ఓవరాల్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మీద హండ్రెడ్ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి. దాని మీద ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ అనేది ఇవ్వండి డే ఫిఫ్టీ సిక్స్త్. వీక్ నైన్లో ఏం చేయాలంటే ఇప్పుడు దాకా ప్రాక్టీస్ చేసిన మాక్ టెస్ట్లు అనేది చూసుకొని దాన్ని అనలైజ్ చేసి దాంట్లో ఉండే వీక్ ఏరియాస్ని మనం ఫోకస్ చేసి దాన్ని మరి ఎలా కరెక్ట్ చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి అన్ని రివైజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక మాక్ టెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఓవరాల్ రివిజన్ అనేది జరగాలన్నమాట వీక్ నైన్లో. వీక్ టెన్లో ఎవ్రీ కాన్సెప్ట్ ఫిజిక్స్ గురించి ప్రతి ఒక్క కాన్సెప్ట్ రివైజ్ చేయండి. దాని తర్వాత కెమిస్ట్రీ, దాని తర్వాత బయాలజీ, దాని తర్వాత ఈవీఎస్. ఇవన్నీ చేసిన తర్వాత మ్యారథాన్స్ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మనకి చాలా మ్యారథాన్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి అనమాట. ఆ మ్యారథాన్స్ అనేటివి పార్టిసిపేట్ చేయండి. At least two hundred questions అనేటివి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. At least two hundred questions. ఇవన్నీ చేసిన తర్వాత మెగా మాక్ టెస్ట్ అనేది ఇవ్వండి. At least two to three mock టెస్ట్లు అనేటివి ఇవ్వండి డే సెవెంటీన్. మెయిన్గా ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కాబట్టి మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా జరిగిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. దాన్ని సాల్వ్ చేసిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనం అనాలిసిస్ చేసి దాని తర్వాత వీక్ ఏరియాస్ ఏమైనా ఉంటే అవి మనం స్ట్రాంగ్ చేసుకోవాలన్నమాట. స్ట్రాంగ్ చేసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేసి దాని తర్వాత రివైజ్ చేయాలి. రివైజ్ చేసిన తర్వాత రివిజన్ టెస్ట్ అనేది ఇవ్వాలి.
వీక్ ట్వెల్వ్ కూడా చాలా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే ప్రాక్టీస్ ఈక్వల్ టు పర్ఫెక్షన్ కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. చిన్న టార్గెట్స్ పూర్తి చేస్తూ పోతే ఎగ్జామ్ వరకు నీ కాన్ఫిడెన్స్ అనేది టెన్ ఎక్స్ పెరుగుతుంది. పక్కన నోట్ చేసి ఫాలో అవ్వండి, రిజల్ట్ మీ కళ్ళ ముందే ఉంటుంది. రెండు చిన్న నోట్ బుక్స్ తయారు చేయండి. ఒకటి ఫిజిక్స్ are కెమిస్ట్రీకి పెట్టండి, దాని తర్వాత బయాలజీకి సపరేట్ ఒక నోట్ బుక్ పెట్టుకొని దాని తర్వాత every Saturday every Sunday revision చేయండి. రివిజన్ చేసి మైండ్లో కాన్సెప్ట్స్ సెట్ అయిపోవాలి, అలా రివిజన్ చేయండి. ఈ టిప్స్ కానీ మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీకు twenty five by twenty five అనేది ఖచ్చితంగా పాసిబుల్. మీరు కానీ ఈ థర్టీన్ వీక్ ప్లాన్ అనేది ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీకు జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎగ్జామ్లో ఎలాంటి టిప్స్ అనేది ఫాలో అవ్వాలనేది ఫస్ట్ ముందుగానే తెలుసుకొని ఉండాలి మనము. ఫస్ట్ మనము ఈజియెస్ట్ క్వశ్చన్స్ అనేటివి సాల్వ్ చేయాలి, దాని తర్వాత టఫెస్ట్ క్వశ్చన్స్కి మనం సాల్వ్ చేయడానికి ట్రై చేయాలన్నమాట. కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు లూజ్ అవ్వకండి. ఎగ్జామ్ ముందు రోజు మాత్రం ఖచ్చితంగా పడుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎగ్జామ్ ముందు రోజు మనం మేల్కొన్నట్టయితే ఎగ్జామ్లో పడుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీలైతే every subject short notes maintain చేయండి. దాంట్లో ఎక్కువ ఫార్ములాస్ అనేటివి ఉండాలి. దాని తర్వాత ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలనేటివి ఉండాలి, అంతే తప్ప మనం పూర్తి కాన్సెప్ట్ అనేది రాయడానికి ట్రై చేయకండి. హండ్రెడ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటివి స్టార్ మార్క్ పెట్టుకోండి. ఎప్పుడైతే సాల్వ్ చేస్తా అంటారో మనకి ఇది ఇంపార్టెంట్ అనిపించింది అంటే స్టార్ మార్క్ పెట్టేయండి. ఆ స్టార్ మార్క్ పెట్టిండేటివి మళ్ళీ రివైజ్ చేసేటప్పుడు మళ్ళీ ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఆ మోడల్స్ లోనే మనకి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు కానీ ఈ ప్లాన్ ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీకు twenty five by twenty five general science లో వస్తాయి, మీరు జాబ్ కొట్టగలుగుతారు. మీరు కానీ రెడీ అయితే twenty five by twenty five అని కమెంట్ చేయండి. మీతో నేనుంటాను. ఖచ్చితంగా మీరు twenty five by twenty five ఖచ్చితంగా కొడతారు. Daily at least two to three hours అనేది సైన్స్కి మాత్రమే ఇవ్వండి. ఈ ప్లాన్ ఫాలో అవుతూ రివైజ్ చేస్తే సక్సెస్ మీకు ఖచ్చితంగా గ్యారంటీ. ఇది నా మాట. మీరు కానీ ఇది ఫాలో అయితే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది RRB గ్రూప్ డిలో. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ప్రతి ఒక్కటి మీకు అందిస్తుంటాను. ఇలాంటి పవర్ఫుల్ ప్లాన్స్ అనేటివి మీకు ప్రతి ఒక్కరికి అందిస్తా ఉంటాను. ఎవరైతే RRB గ్రూప్ డి ప్రిపేర్ అవుతుంటారో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తుంటారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్ట్రాటజీ మీకు పీడిఎఫ్ రూపంలో కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి, నేను డైరెక్ట్ గా డిఎం చేస్తాను. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి జాయిన్ అవ్వండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఏ టాపిక్ అనేది డిఫికల్ట్ గా ఉందో అది కమెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.